నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నా ఈ రాష్ట్ర డీజీపీని, ఒక్క పిచ్చోడు కూడా ఈయన దాకా మసీదులకు ఎందుకు పోతలేడు డీజీపీ గారు? రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఒక్క పిచ్చోడు కూడా ఒక చర్చిలకు పోయి చర్చి మీద రాయేస్తలేడు, ఒక మసీద్ మీద పోయి ఒక మసీద్ మీద రాయేస్తలేడు. శ్రీధర్కెళ్ళి మొదలుకొని పటాన్ చెరువు దాకా వచ్చేదాకా మధ్యలో ఏడ మసీదు చర్చి ఏం కనబడలేదా? ఒకటే హనుమంతుని గుడులు మాత్రమే కనబడుతున్నాయి ఈ దాడులు చేస్తున్న వాళ్ళకి. దీని వెనకాల ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ని ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది తీవ్రవాదులుగా మారినటువంటి వ్యక్తులు చేస్తా ఉన్నారు. కాబట్టి పరమత సహనం కలిగినటువంటి హిందువులని రెచ్చగొట్టొద్దని వెంటనే పోలీస్ యంత్రాంగం సరైన రీతి లోపల స్పందించి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో దేవాలయాలకు రక్షణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఏడ ఇన్సిడెంట్ జరిగినా మతి స్థిమితం లేనోడే చేస్తున్నాడు అనే మాట ఏదైతుందో, మతి స్థిమితం లేనోడికి సీసీటీవీ వల్గొట్టాలనే ఆలోచన ఎందుకు వస్తుంది?
కూడా చేసినాం సార్.
సీసీటీవీ వల్గొట్టాలనే ఆలోచన వచ్చినోడు మతి స్థిమితంలో ఉన్నాడు ఎట్లయితాడు అనేది ఫస్ట్ ఆలోచించరు.
మీరు అనేది కరెక్ట్ సార్. అది ఎంత?
ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి సార్ దాడులు. సదాశివపేటలో హనుమంతుని గుడే జరుగుతుంది, ఈడ హనుమంతుని గుడే జరుగుతుంది. సికింద్రాబాద్ లో ఎంత ఘర్షణ అయిందో మీరు తెలుసు. మేము చాలా ఓపికగా ఉంటున్నాం కాబట్టి మీరు ఇంకా ఏదో మతి స్థిమితం లేదనుకుంటే రిమాండ్ కేసు డైరీలు రాస్తున్నారు, పంపుతున్నారు.
లేదు, అట్లా ఎట్లా పంపుతారు సార్?
మదర్సా విషయం లోపల చిన్నపిల్లలు చిన్నపిల్లలు మైనర్స్ అని చెప్పి అప్పుడు అట్లా ఎక్స్క్యూజ్ ఇష్యూ మొత్తం డైవర్ట్ చేసి తీసుకొచ్చారు. వాళ్ళు మొత్తం కిషన్ గంజ్ కాదు సార్ బంగ్లాదేశ్ వాళ్ళు అని చెప్తే అప్పుడు యాక్షన్ లేదు. సింపుల్ గా మీరు మళ్ళీ హిందువులనే ముప్పై మంది రిమాండ్ చేసే కార్యక్రమం పెడతా ఉన్నారు. This is not fair. Zaheerabad వస్తుంటే.